ఆడిపుడిగా పుట్టరాదు, అవతారం ఎత్తరాదు. అమ్మా ఏ దేవుని పూజ చేసి నన్ను కన్నావు, ఆ భగవంతుడు నాకు ఈ రాత ఎట్ట రాసిరా. ఇయ్యా ఉలికిల్ల గడ్డ కల్లారానవతే దింపుడు ఎల్ల మరి కాడ గోవిందని బేడ దించిల్లు. దింపుడు ఎల్లవన్నది ఆనాడు పుట్టింది ఈనాడు కాదు. దూరం ఉన్న వాళ్ళు లాస్ట్ చూపు ఆఖరి చూపు చూసే కొరకు అన్నారు. ఇయ్యా గోవింద అన్నారమ్మా ఓ దేవుడు. ఆ పేడెప్పుడు దించి బండ ఆ చోట పెట్టింది. గిలగిల గిల గిల ఉరికచ్చి భర్త మొక్క మీద బట్ట తీసి మొక్కముల ముఖం పెట్టింది, నోటె నోరు పెట్టింది ఇంద్రావతి. మూడు సార్లు భర్తను పిలుచుకున్నది. మరి నేను ఏడితే బాకీ తీరింది. నా కొడుకు పసిబాలుడు కసిగాయే, నా కొడుకు బాకీ ఎట్ట తీరాలని పసిబాలుని ఎత్తుకొని చెటా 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 చెంప దెబ్బ కొడుతుంటే ఇయ్యా క్యావంటగా కొడుకు ఓ దేవుడా, క్యారోతాదిని తండుగా బాలుడు ఏడిచే కొడుకును తీసింది, భర్త ఎద మీద వేసింది. ఆ పిల్లగాడు నిలవారం వెళ్ళని కొడుకు ఆ తండ్రి ఎద మీద ఎత్తే బాల కొడుకు అయ్యసాతి చదువుతున్నాడు బాలుడు. నువ్వు అయ్యలేని కొడుకు వైతివి నా కొడుకు, పొద్దు పడితే కాడ నువ్వు ఉంటే అయ్యా. అరగంట సేపు భర్త మీద పడి కలకల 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 కన్నీరు తీస్తాడు. భర్త లోకం ఏమన్నారు? అవను ఎంతసేపు ఏడ్చిన నీ భర్త లేచి పేట మాత్రం ఊరుకుంటున్నాడు. ఏడవకు తల్లి లెమ్మనట మాత్రం ఇంద్రవతి లేవరే తిల్లాట. ధర్మాన్ని ఇది తప్పకుండా నాలుగు మూలల్లో నాలుగు విరికి లేపి వదిలిపెట్టి నాలుగు పైసలు వదిలిపెట్టి మళ్ళా గోవిందా అన్నారమ్మ. ఆ పేడ లేపినారు గోవిందా అన్నారమ్మ. ఒలికిల్లా గడ్డకైనా వాళ్ళు ఏరా వచ్చినారు ఒలికిల్లా గడ్డకైనా. ఆ కాటల భర్తలు పెట్టి తలాపులు ఎవరో కొండాట మాత్రం వదిలిపెట్టి కొడుకు చేతట మాత్రం తలాపుల కొండ పెట్టించింది. బరబర బర కట్టమంట పట్టినమ్మా అమ్మలారు.
నాలుగు మూలలు కలంటుకున్నది. అప్పుడు ఇంద్రావతి కొడుకులు ఎత్తుకొని గంగ వేడికి వచ్చింది. ఎండ మాత్రం తడిపెడి తడిపెడి స్నానం చేసింది. కొడకాయి అల్లంటే మాత్రం అనగా నీ కన్న తల్లి ఉంటే ఇంటికాడ ఉడికి నీళ్ళు ఎగబెట్టి నీకు స్నానం పోతూ వీటి ఇలా సన్నీళ్ళ తానము నీ తల్లి పేరు మీద తాగుతానం. గంగల కొడుకు స్నానం పోసుకున్న కొడుకులు ఎత్తుకొని అప్పుడు ఆ బిడ్డను తోలుకున్నారు లోకం. ఇంటికి వచ్చిన 5 నిమిషాలు ఆ చోట కూర్చుని ఎక్కడ అక్కడ వెళ్ళిపోతారు. అప్పుడు ఒక్కది ఏకాస్త్రాలు ఇంద్రావతి మరి అన్న మాత్రం కొడుకును ముందు పెట్టుకొని ఓ ఓ అంట ఓడితే ఆ బిడ్డను ఓదార్చే దిక్కేవారు. మొండి రాయి చెట్టుకు గాలికెమ్మగడు అన్నట్టు నా కొడుకును నేను తీరి వేసుకొని సాది పేరుకు తెస్తే కన్నందుకు నా కొడుకు పేరు కత్త అయ్యే పేరు నా కొడుకు ఉద్ధరిస్తాడు. ఇక నా కొడుకును తనని ఆ తల్లి కొడుకును బాబా కట్టుకొని సాతాని 3 వద్దుల పక్షి పెట్టి 5 వద్దుల పక్షి పెట్టి 9 వద్దుల దిన ముట్టించి 11 వద్దుల మానవుని పండుగ అన్నారు. ఆ భర్త అంటే మాత్రం మన పేరు మీద పండుగ తీసింది. భర్త కాటంలో బొక్కలేరింది. నా కొడుకు అంటే మాత్రం నా కన్న తండ్రి బాగెట్లా తీరాలి, నా కొడుకు బుద్ధివంతుడు జ్ఞానవంతుడు అయినాక ఈ తండ్రి బొక్క నా కొడుకు చేత గంగలు కల్పిస్తా. ఆ కొడుకు అంటే మాత్రం భర్త బొక్కలు ఏరిందంటే మాత్రం కొత్త కుండలు వేసి మరట మాత్రం అరే ఆ గంగ ఒడ్డు కచ్చిన మరి ఊడ తిని ఉట్టి చేసి భర్త బొక్కలు అక్కడ ఆ చోట పెట్టింది. ఆ బిడ్డ ఇంటికి వచ్చింది కొడుకును బాబా కట్టి అయ్యో రామా పరందామ, అయ్యో రామో పరందామ, కొడుకు నల్లా తల్లి బాబా కట్టేను కింద కూడా తిన్నకుండా పండు కూడా అందకుండా కొడుకు నల్లా దత్త ఉన్నాడు. అతడేగా కన్న కొడుకురా ఒక నెల బాలుడు పెరిగేనా, 2 నెలలు బాలుడు పెరిగేనా, యో అటంటే 6 నెలల పోతాయే, 6 నెలల కొడుకు పెరిగేనా, అడుగుల మీద అంబాడుతున్నాడా, యో అంబాడే కొడుకు అయితేనా, లేచి కూడా ఆడుతున్నాడా, లేచి కూడా ఆడుతున్నాడా, పల్లి ఏలు పట్టుకున్నాడా, తబ అడుగులైతేనా, అడుగులు కూడా ఎంత ఉన్నాడా.
ఇక్కడ చింతపువ్వు రాజు 2 ఏళ్ళ పిల్లగాడు. ఏది ఇంద్రశీల నగరంలో. అక్కడ నేపాల్ నగరంలో అల్లా బల్లాని రాజు, బల్లాని రాజు భార్య భాగ్యవతి. ఆ భాగ్యవతి చేసుకున్న పుణ్యం ఒకటి అక్కడికి వచ్చింది.
మనిషి కొన్ని పాపాలు చెత్తే ఒక్క పాపం కలుగుతుంది, కొన్ని పుణ్యాలు చెత్తే ఒక్క పుణ్యం కలుగుతుంది. ఆ భాగ్యవతి చేసుకున్న పుణ్యం ఏంటిది? భర్త తెలవకుండా అత్తమామను తల్లి లెక్క చూసుకొని తన అన్నం పెట్టింది సాటు. ఆ పుణ్యం అక్కడికి వచ్చి భాగ్యవతి గర్భాన ఒక్క బిడ్డ పుట్టిందా. 21 రోజు నాడు ఆ బిడ్డ పేరు పద్మనీలా లేడు అన్నారు. రామ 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 బిడ్డ పేరుగా పద్మనీల రామ రామ పద్మనీల పేరు పెట్టిండు. బల్లని రాజు ఏమనుకున్నాడు, ఇది వరకే నా చెల్లెన్నది 7 కోట్ల రూపాయలు 7 మళ్ళా బంగారు రూపాయలు ఇత్తడెత్తుకపోయింది, నాకు ఆడి ఓడి పుట్టింది, ఈ లంచం ఉండి ఎన్ని ఎత్తుకపోతుందో, పెరిగినాక ఈ లంచం పెళ్ళేసేయ్యా అనుకున్నాడు పాపగారి బల్లాని మహారాజు. వంటి మేడగట్టిండు బిడ్డ పేరు మీద. అసలు దీనికి లగ్గమే చెయ్య, ఈ లంచం ఉండి ఎన్ని ఎత్తుకపోతుందో
అని మాలి మీద గిరేసి మాలి మీద బిడ్డ చస్తాడు. మరి బిడ్డ సంగతి అట్టున్నది. ఆ కొడుకు ఇంద్రశీల ఆనాడు ఆ చింతపు రాజు పెరిగి పెద్దవాడైతాడు.
అప్పటికి ఆ కొడుకు అంటే మాత్రం 5 ఏళ్ల బాలుడు పెరిగింది. ఆ కొడుకు అంటే మాత్రం విద్య బుద్ధి జ్ఞానవంతుల చదువు శాస్త్రాలు రావాలి. రాజునిట పుట్టిండు రాసా కుమార్తె. మరి నా కొడుకు విద్య బుద్ధి రా కొడుకా, ఏంది బిడ్డ బడికి పోవాలి, ఓ చదువుకోవాలి బిడ్డ, నాకు రాదు బుద్ధిమంతుడు కావాలి,
అమ్మో అమ్మో అదే అమ్మో మంచిగా నేను చదువుకుంటా కాదే అంతే. నేను చదువుకొని నీ పేరుకి వచ్చి నేను చదువుకుంటా అమ్మా.
ఎవరు రాదు బిడ్డ.
నేను
రావు నా కొడుకు అన్నది కొడుకు పలక బలబల చేతికి కన్న కొడుకును దగ్గర వెతుకోని కన్న కొడుకును తొలకపోయి వల్ల దేని వస్తానని ఇంద్రవతి దేవి. ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయా బానిస బతుకులు. అర్రాలంగాకులు చుట్టి ఆకల్ని కత్తిరించి పేగుల్ని దారవేసి పెరబోలే కడుపు మార్చి అయ్యో పోగాకై కాలుతున్నారా చిన్నారి తమ్ములు, పొద్దులే తిరుగుతున్నారా చిన్నారి చెల్లెలు. కాటానికి అవ్వాయ్యా మేకేను కాడికి దూరు ఉస్కేసి మెట్టుల నీడయ్యి కరిగి మరి అయ్యో నాపై నీడాని చిల్లు చిన్నారి తమ్ములు చావుకు దగ్గర ఇల్లా చిన్నారి చెల్లెలు.
నువ్వు నీడయి నాపై
మట్టిని ముద్దలు చేసి సంచలతో సన్నగా చేసి గుట్టోలే ఇటుకలు వేసి బట్టీలేక వీరయ్యి వాళ్ళు ఊరూరా తిరుగుతున్నారా చిన్నారి తమ్ములు, పునుకోలే కారుతున్నారా చిన్నారి పిల్లలు.
ఇటుకలు కావీరై
రింగు రొట్ట కాడ అల్లారి అడ్డల కాడ రండి సారు రండి అంటూ బూటు బాలీసు వేసి అయ్యో చేతులకై చేతులు పిల్ల చిన్నారి తమ్ములు చిన్నుల బతికైపోయినదో చిన్నారి చెల్లెలది. రమ్మని కొడుకుని పెట్టుకుని ఆ తల్లి ఇంద్రవతి పిలగాడు చింతపువ్వు రాజులమ్మ. అయ్యా పల్ల వేటికి వస్తేనమ్మా రామరా, రాగి దండం పెడతానమ్మా రామరా. అయ్యో వంగి వందనం వేసేనమ్మా రామ రామ. దండము దండము భర్త అయ్యో రామోరి.
ఇంద్రవ్వా ఏం వచ్చినావు?
అయ్యా నా కొడుకు చదివే పదాలతో వచ్చిన.
నీ కొడుకును బడి తీసుకొచ్చినావు.
అవును
నువ్వు నాకు దండం పెడితే నీ కొడుకు చింతపూరాజు మందికి దండం పెడతాడేంటి?
కొడుకా, నేను పోయి సార్కు నమస్కారం చేస్తున్నా.
మమ్మీ అమ్మో, సారుకు దండం పెడితే ఏమొస్తే?
నువ్వు మందికి దండం పెడుతున్నావేంద్ర? చదువు వస్తుంది, వీళ్ళే పెడితే వస్తుంది.
సారుకు దండం పెడితే చదువు వస్తుందో రాదో తెలియదు కానీ వీళ్ళ దండం పెడితే పోంగ మనిషి ఒక 100 రూపాయలు ఇస్తారు మాకు.
ఎవరు
వీళ్ళ
వీళ్ళు 100 రూపాయలు ఎత్తే
వాళ్ళే అందరు సారికి సంకల్ప ఇచ్చి నీకు వంద కూడా ఇస్తారా?
వాళ్ళు 100 ఎత్తే ఏమైనా హోటల్లో మంచిది
ఇంకో ఓ అర్ధగంట అయితే వాళ్ళ సంచులు నీ మోకాలు కొట్టిపోతారు వాళ్ళు.
లేదా 100 కాడ 50 ఎత్తారు చూడు, నా మాట విను.
వీళ్ళకి అద్దె కట్టిపెట్టు.
ఏ మంచోళ్ళు దేవుని వాళ్ళు ఎత్తారు, ఎవరు లేకుండా మా పుట్టమ్మ వాళ్ళు ఎత్తారు.
ఎత్తారు వాళ్ళు, ఎత్తారు చూడు. ఎవరు ఎత్తారు? మీకు లేదారా? నమస్తే లంజే సార్.
ఏ ఏం చేస్తారా?
అదే అంటున్నా సార్, లంజే సార్, అదే సార్.
ఏ మాట ఎట్లా నేరని ఇలా అమ్మా ఓ వెళ్ళిపోయింది
టాటా బాయ్ బాయ్ మమ్మీ, నువ్వు ఇంటికి పోయి సార్ అంటే కూర్చుంటా కానీ మరి కుర్చీలు లేవు కదా
పిల్ల కూర్చోమన్నట్టు. కుర్చీలు ఇప్పుడు ఉండయి బిడ్డ, నువ్వు 10th క్లాస్కి వచ్చినాక కుర్చీలు వస్తాయి, ఉండయి.
ఇప్పుడు ఉన్నాయా?
వీళ్ళందరికీ
దుబ్బలకు దుబ్బలకు మరి వాళ్ళందరూ ఎందుకు కూర్చున్నారు కుర్చీలు?
వాళ్ళందరిది గవర్నమెంట్ బడి, గవర్నమెంట్ బడి కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు కుర్చీలు ఇచ్చారు.
సార్ మరి నీది ఎప్పుడైతే సార్ గవర్నమెంట్ బడి?
నాది ప్రైవేట్ రా,
ఇది ప్రైవేటా? నీది ఎప్పుడైతే సార్ గవర్నమెంట్ది?
నేను చచ్చినా నాది గవర్నమెంట్లో పడదు. ఇక
మనకి ఇదే వరకు గవర్నమెంట్ వాడు.
మా ఏ పడదా మనది గవర్నమెంట్.
సార్కే కోరుకుంటున్నాడు. గుడ్లు గుడ్లు పెడతారా సార్ మీ బయలు?
పిల్ల మేము పెట్టాం, మాది ప్రైవేట్ కాదా?
మేడం గుడ్లు పెడతాడు కదా.
ప్రైవేట్లో ఇది బోసిడికా గవర్నమెంట్లో పెడతారు.
అంతేనా సార్?
ఏ మేమటంటే వీడు అంటాడు కూర్చో
అంతే సార్. అంటే కూర్చోవాలి కింద కూర్చోమంటే అంటే అంటాడు.
ఇక రాయ్.
నా పెళ్లి స్టేషన్ కాడ రాజలింగో రాజలింగ రామరాజ్యం తిరిగి చూడు శివాశంభులింగ ఓ లింగ ఓ లింగ.
అరే అరే బోసిడికే రాయిరా రాయిరా అంటే ఆరేపటంలా పరదల బుద్ధేసి రాస్తానేమరా?
నువ్వు రాయి రాయమంటే గిదే రాసాడు అనుకున్నా సార్.
అట్లా కదా అక్కడ నల్లని బోర్డు మీద తెల్లని అక్షరాలు ఉన్నాయి. ఇక్కడ నీ పలక మీద రాయమంట, పలికేదిరా?
అయ్యో లేదు సారు, ఇగో పక్కన ఉడుకం పంటే అది పలిగింది సార్.
పలికేమైందిరా? ఏ పలికెట్లా పలిగిందిరా?
అది బిచ్చలు బిచ్చలే బిచ్చలు బిచ్చలే బిచ్చ.
ఏ ఆగు ఇక, ఏ ఇగో పలక బలపమేది ఏమైందిరా?
అబ్బా లేదు సార్, ఇగో తెల్లగా ఉంటే రాంగా తినుకుంటా తినుకుంటా వచ్చినా సార్. ఇక
పోడా మీ అవ్వ సమ్మక్క తీర్థంలో కొనిచ్చిన బెండ అనుకున్నావు బోషుడికి, లేకుంటే కొత్త కొండ తీర్థంలో కొనిచ్చిన.
గట్టి అనుకున్నా సార్.
ఇక సంక్రాంతికి దేవుని కాడ బుచ్చాడు బండ్లు కడతాడు అత్తావరు నువ్వు మళ్ళా
బొచ్చ పనులు వచ్చినా సార్. సార్
నారాజుగా ఇంట్లో వేయండి. మళ్ళీ వాళ్ళ పైసలు బండి కడతాడు పోవాలి మళ్ళీ కొత్త కొండ జాతర.
బండి బండి కడతారు పోలే, బండి వెనుకలు వాడాలి.
జర జర
ఆ బిడ్డ కూడా రాదు మళ్ళీ పైసలు ఒక దాన్ని ఆవును కడతాడు, దాన్ని ఎద్దులు కడతాడు. అయితే కానీ రాయి
సార్ నువ్వు చెప్పవా సార్? ఏం రాడు సార్?
నేను చెప్పాను. సరస్వతి ఎక్కడి
కరవత్తంది అంతే సార్. వాన కొట్టి మొత్తం వరలు కొట్టుకుపోయారు సార్. కరవ వచ్చింది సార్.
సరస్వతి వరదే కామరూపిణి విద్యారంభం దొరకొడుకునైనా బుగ్గలనది నీకు బుగ్గలనది బుద్ధి రాదు.
సరస్వతి వరది కామరూపిణి విద్యారంభం దొరకొడుకునైనా నీకానాక అంతే సార్. బుగ్గలు నలవంది బుద్ధి రాదు నా బాబు బాదుషా ఈ అంపుని కొడుకైనా
నవాబు బాదుషా నాయంబు కొడుకైనా ఇయ్యప్పుడు కాదురా నాయంబుని కొడుకైనా ఒళ్ళు మెదుగని విద్య ఒకటి రాదు.
నాయమ్ముని కొడుకైనా ఒళ్ళు మెదిగిన విద్య ఒకటి రాదు.
తొడ పాశములు పెట్టండి ఏది రాదు.
తొడపాచను పెట్టండి ఏది రాదు సార్.
నిక్షత్రము నిక్షత్రము
ఉత్సాహాన్ని పోయా
రాంగ వచ్చిరా బోస్తుడికే
నన్ను కొట్టవు సార్. నీకు వంకాయలు తెచ్చిస్తా సార్, గుత్తి వంకాయ, నల్ల వంకాయ
ఇలా పెట్టుకున్నాడు వంకాయలు.
వాతావరణం తింటలేను. రాంగ వచ్చి రావురా.
మరి.
నిక్షత్రము నిక్షత్రము సిదిరి భవతి మేచద.
నిక్షేత్రం నిక్షేత్రము సారు ముట్లే రౌతు వేసిరా.
ఇది గల్లగురి గారా?
నన్ను కొట్టవు సారు.
అరే సిదిరి భవతి మేచద కవ్వా ఎక్కము బంక పలిచినావురా.
సార్ చిత్తరి భవతి మేచరా నీ అవ్వా ఎక్కము
కవ్వా ఎక్కము ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
కబ్బా ఎక్కము ఉప్పు కప్పురం నీ అక్క పోలికలుండు.
అరే నేనేమంటాను నువ్వేమంటాను?
నేను అదే అంటాను సారు.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు
ఉప్పు కప్పు రంబు నొక్క పోలికలుండు
పురుషులందు పుణ్య పురుషులే వేరయ్యా.
పురుషులందు పుణ్య పురుషులే వేరయ్యా.
చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
విశ్వదాభిరామ వినురవేమ.
విశోదా విరామ వినరవేమ.
నగదర శౌరి పరిణామల బాలయ్య బాలనా ధర్మానానే బల్లురా పల్లల్లోనే బాలుడు బాలుడు చదవచ్చిన పొద్దులు చెప్పిన చదువుడు మా పునతాయతరా మా చెప్పిన చదువు పొద్దున తాయతరా రోజులు గడవచ్చిన రోజులు పోయి నెలలు నెలలు గడవచ్చిన నెలలు పోయి ఏళ్ళురా ఎన్న గడవటనా అయ్యయ్యో నీ దేవుడు అది ముందు కత్తి సాము కటారు సాము బాగు సాధన బల్లె సాధన గుర్రం సారుద్యం నేర్తా ఉన్నాడు.
అన్నాడమ్మా.
ఓటికి మీ సామంతే నూటి గది కాదు, కోటికి మీసమంటే నూటి గది కానంట నలభై సల్లక మిసం కట్టు ఎరపడతాను.
ఏర్పడబట్టారా
16 ఏళ్ళ వీరపుత్రుడు అయితే ఉన్నాడు. 16 ఏళ్ళ వీరపుత్రుడు అవుతాడు. ఎవరు చింతబాబు మహారాజు. ఒకనాడు చూసిన చింతబాబు రాజు ఏమనుకున్నాడు, ఇన్ని రోజుల బట్టి నన్ను కన్న తల్లి కనబడుతుంది, నన్ను కన్న తండ్రి కనబడతలేడు,
లేడా
నాకు తండ్రి ఉన్నట్ట లేనట్ట, ఇవాళ నేను పోయి మా తల్లి ఇంద్రవతిని అడిగి నుండి కావాలనుకోని
అనుకున్నాడు.
ధర్మ బల్ల బంధు పెట్టుకుని తన తన భవనాల వేడి కట్టండు. నందనందన ముకుంద వర్మ నందనందన ముకుంద వర్మ చింతపు మహారాజునైనా అనుగుడా ఉన్నాడు. చింతపు మహారాజునైనా భవన రాజా వేటకైనా తాను కూడా ఎరవత్తలేరు. భవన రాజా వేటకైనా బనక బనక మిద్దల బంగారు మేడలు చుట్టేడు గొడవలు సూర్య లోగిలినమ్మా లోగిల మల్ల వెతికైనా తను కూడా ఎరవచ్చినాడు. లోగిల మల్ల వెతికైనా లోగిల వెడికెప్పుడు ఎరవచ్చినాడు.
అమ్మా ఇంద్రవతి దేవి, అమ్మ
కొడకా చింతపూ రాజా, బడి పోయి వచ్చిన ఆకలి తన్న నిందురా బిడ్డ.
అమ్మ నేను ఒక మాట అడిగేది ఉన్నది తల్లి, మాట అడిగినాకని అన్నం తింటా.
కొడకా నువ్వు కొడుకు, నేను తల్లిని. కన్న కొడుకు అవని అడిగే మాట ఒక్కడేంద్ర, 10 అడిగినా నాకు బాధపడే ఏ మాట అడుగు.
అమ్మా నీ ఊళ్ళోకి వెళ్ళి వస్తా అంటే కొందరు బాబు అని పిలుస్తారు, కొందరు నానమ్మ అంటారు. మరొక మాట తల్లి, తండ్రి అని పిలుస్తారు. కరిపూర వాసుడైన గరుడు నా తండ్రి ఎవరే, కరిపూర వాసుడైన, అరే కరిపూర వాసుడైన గరుడు నా తండ్రి ఎవరే, కరిపూర వాసుడైన. నిన్ను కొన్న వాడు ఏడి, నన్ను కన్నా తండ్రి ఏడి, నిన్ను కొన్న వాడు ఏడి, నీకు పుత్తగట్టిన భర్త ఏడి, నన్ను కన్నా తండ్రి ఏడి, నీకు పుత్తగట్టిన భర్త ఏడి. అవ్వా లంజవాయి కన్నవాని, దొంగవాయి కన్నవాని, లంజవాయి కన్నవాని.
కొడుకా చింతపో రాజా, నేను లంగనే కనలే, దొంగనే కనలే,
అమ్మా, నువ్వు ఒక్కదానే కనబడతాను
నాతివాన్ని ఉండి నీతులు తప్పి నిన్ను కనలే, 10 రూపాయలు కదా పరాయవాని పక్కల కొంగువలసి కనలే. కొడక నా జీవితమే ఒక్క కథ, నా జీవిత కథ చెబితే తెల్లారుతుందా పొద్దు ఊపుతుందా? ఈ మాట నువ్వెన్నడో కొడక నీకెన్నడు చెప్పాలని ఇన్నాళ్ళు ఎదురు చూస్తున్నా నేను.
తన్నదా అయ్యా.
సందర్భం రావాలి, టైం కుదిరినప్పుడు ఆ మాట చెప్తుందని విలువ అన్నారు. చెప్పేంత ఓగ్యత నాకు కలిగింది, ఇనేంతట మాత్రం ఈడు నీకు వచ్చింది కొడక.
అమ్మా
ఇక నా కథ చెప్తూ రారా కొడకని కన్న కొడుకును కొడుకు తొడపైన కూర్చుండే పెట్టుకొని పల్లెవరు అన్నం పెట్టి ఒక్కొక్క మాట పొద్దు ఇక్కడ నీకు జరిగిన కథ ఇప్పటిదాకా ఎట్లా నడిచిందో ఒక్కొక్క మాట కొడుకు దారానికి పూస వేసినట్టు ఒక్కొక్క మాట విరిగి అవను దాచుకున్నా లేదా అయ్యను దాచుకున్నా అన్నకు పగదారైపోయినా.
పెట్టుకొని
నా భర్త అటు మాత్రం అరే నీ తండ్రి ప్రాణం పోతే నెలవారి 21 దినం వెళ్ళిన కొడుకు కొడుగాని అయ్యను దాచుకున్నా. ఆనాడు కొడుకాని అయ్యతోటి పాటుగా నా ప్రాణం పోతే అవ్వయ్యలేని కొడుకు నానా నువ్వు ఆగమైతుందని పుట్టెడు దుఃఖం నా కడుపులా దాచుకున్నా నాయన.
అమ్మా
అయ్యో అయ్యయ్యో నా కొడుకా, నా కొడకా చింతపువ్వు, నేను లంగన కాదు కొడకా, నేను దొంగను కాదు కొడకా, అవ్వలేని బిడ్డనురా,
నారు
అయ్యలేని బిడ్డను కొడకా, చేసుకున్న వరదాను నేను దాచుకున్న కొడకా, నా నడువురా కడప ఉట్టకుంటే నా భర్తతోటి పాటగా మండే కాటలు దొరికి సతి సాక్రానం అయిపోతును. అయ్యా నా బొంద మీద కొడుకో ఇప్పటికీ గట్టి మనసు నీ కొరకు నా కొడుకో, నా కడుపు తిన్నా వేసుకొని కళ్ళు పెద్ద వేసుకొని ఓ పూట తిని ఓ పూట ఉపవాసముండి పుట్టెడు బాధలు నా కడుపులో దాచుకొని నిన్ను నేను దాదుకున్న నాయన.
గట్టి మనసు
అయ్యో ఇంతెత్తు కొడుకును నా ఎత్తు వేసుకున్నా నాయనా, అవ్వ మీద నాకు సుఖం లేదు, అయ్య మీద సుఖం లేదు, అన్నకు నేను పగదారైపోయినా.
అమ్మా
భర్తను చేసుకొని సుఖపడ్డా పొద్దుగానే భర్తను దాచుకున్నా. దారం దిగిన తన్నవ నా బ్రతకైపోయింది కొడక. అవ్వ లేకున్నా అయ్య లేకున్నా నన్ను కట్టుకున్నోడు సత్యంతకాలం నా భర్త నాకు తోడు ఉంటాడనుకుంటే ఆ భగవంతుడు గుళ్ళెవన్ను నడవంతురాలని అయ్యలు కొంట పోయిరా.
అమ్మా
నన్ను ఒంటరి దాన్ని వేసిండో నీ కొరకే ఇన్నాళ్ళు బతికిన కొడక, ఇంతెత్తు కొడుకుని వేసిన నాయన ఈ మాట ఎప్పుడు అడుగుతావని ఎదురు చూస్తున్నా నేను.
మా ఇంద్రావతి ఏడవకే. ఏ తల్లికైనా ఏ బిడ్డకైనా కన్నవాళ్ళు దూరం అయినప్పుడు చేసుకున్న భర్తను మంచోడు కావాలి. చేసుకున్న భర్త లంగైన దొంగైన తాగుపోతేనే కానీ కడుపులో పుట్టే పిల్లలు మంచోళ్ళు కావాలన్నారు. ఆ పిల్లలే మంచోళ్ళు కాబట్టి ఆ తల్లి చెట్టుకెడుతుంది, గుట్టకెడుతుంది, కనగంట పుట్టిన కన్నీరుస్తుంది. అవ్వా నువ్వు లంజబాయి కన్నావా దొంగ కన్నావా అన్న, అవ్వా నా తప్పులు క్షమించు, అవ్వా తండ్రిల రాజ్యం మూలవాడు ఉన్నది కాబట్టి తండ్రికి పుట్టే తండ్రిని కాబట్టి తండ్రిలకు వచ్చి నేను వెళ్తానవ్వా. అందుకే చేస్తాడు. అప్పుడు తల్లి ఒక మాటని, కొడుక పెళ్లిగానే నువ్వెట్టు రాజ్యం వెళ్తావురా, రాజ్యానికి బరక తక్కువ, రాజ్యానికి కేసు తక్కువ, కొడుక నీకు పెళ్లి చేసుకున్న నువ్వు రాజ్యం వెళ్ళాలి కాబట్టి కొడుక నా అన్నకు పాపగారి బల్లన్నది ఒక బిడ్డ అట, దాని పేరు పద్మనిలాట, కొడుక వాని బిడ్డ నీకు అద్దు, వాడు పాపగారి వాడు, నా చిన్న కొడుకు దక్షిణ ధర్మల పట్టణం వెళ్తాడు, నా చిన్న
కొడక నా చిన్నైన కొడుకు బిడ్డ అట మాత్రం అనగా అరే మేనగోడలు అట మాత్రమే ప్రేమ నీల ఆయన బిడ్డను తీసుకొచ్చి నీకు పెళ్లి చేసి మరి అట మాత్రం కత్తి మీద కూర్చుని పెట్టి నీ అయ్యేల రాజ్యాన్ని నేను నేర్పిస్తా రా కొడకని మరి కన్న కొడుకు రెక్క చేత పట్టుకుని అమ్మవారు ఆ తల్లి ఇంద్రావతి కొడుకు తడిబెడి తడిబెడి స్నానం పోసింది, పట్టంతు దోతులు కట్టింది, పట్టు అంగీలు వేసి కన్న కొడుకుని పెళ్లి కుమార లెక్క తయారు చేసుకున్నది ఇంద్రావతి దేవి.
ప్రేమనీల పోదాం పావేసి చిన్న కొడుకు దేవినమ్మ
అప్పుడు తల్లి కొడుకులు ఇద్దరు బయలు వెళ్ళాడు మాత్రమనగా దక్షిణ మంగాపురి పట్నం. ఓరి అయ్యో రామ పరంధామ అయ్యో రామ అయ్యో రామ పరంధామ వైకుంఠ వాసుదేవ అయ్యో రామ పరంధామ వైకుంఠ వాసుదేవ. తల్లి కొడుకులు ఇద్దరైనా వాళ్ళు బయలు వెళ్ళినారా. ఎత్తుగడ్డలు ఎత్తుగడ్డలు ఈమెగడ్డలు ఒక యామిడ రెండు యామిడ వాళ్ళు చూడు తల్లి కొడుకులు వస్తారమ్మా. రెండు యామిడ వాళ్ళు చూడు తల్లి కొడుకులు వస్తారమ్మా.
అయ్యా అడవిలోన చూడారాదు, అడవిలోన అడవిలోన చూడరాదు, వాళ్ళు పోతా ఉన్నారమ్మా.
ఉన్నారమ్మా.
నర్రటి అడవికి వచ్చే వరకు ఎర్ర ఎండ కొడతాను. కొడకయ్య కొంచెం కూర్చుని పోదామని అది ఏదో చెట్టు నర్రంగ చెట్టు, ఆ నర్రంగ చెట్టు కింద రెండు రాజహంసలు ఆలి కిలకిల పలుకులు వస్తాయి. ఆ చెట్టు కింద కూర్చున్న తల్లికి ఆ నర్రంగ చెట్టును చూసిన రాజహంసలు చూసింది. అప్పుడు ఆ తల్లికి జన్మానం వచ్చిన పేరు అది వచ్చింది. అక్కడ వెనక నా కొడుకు పేరు ఏం పేరు అంటే చింతపూరాదు అంటే నా కొడుకు అంత తీసుకురా అవుతుంది. అయినా నా కొడుకు పేరు కొడుక నర్యంసరాజు అని పిలిచింది.
కొడకా నరియంసరాజ నా తల్లి నోట వలికినప్పుడే బర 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 వంట వండి అమ్మవారు నాగసర్పమైతున్నారు. అయ్యా బరబర మండినది ఇంద్రవాదు నాగసర్పమైతున్నది ఓ దేవుడా.
నాగసర్పమైంది తల్లి కొడుకు తిరుమల మీద వచ్చిన పేరు వలికింది. నాగసర్పమైన తల్లి ఇంద్రవతి కొడుకు ముఖం చూసుకుంటారా? కొడక నా కొడక నరియంత రాజు, నీ పేరు పిలిచిన నా కొడుకు, నీకు నాగసర్పాన్ని అయితే నా కొడుకు, పెళ్లి కంటే దూరకచ్చి నారాయణ అడవిల పామాయిపోతిని నా కొడుకు. పెళ్లి కానీ తోలకచ్చి అడవిల నేను పామైనా ఒరే కొడక నరి అవసరాల తిరిగి మన పట్నం వెళ్ళిపో, ఇక మన పట్నంలో బతు కొడకని ఆ కొడుకు ముఖం చూసుకుంటూ పోయేతోని దయ్యేసి ధరణి మీద మారిపోతుంది ఇంద్రావతి.
గానాడు చూడు చింతపోరాదు అవ్వా ఇంద్రవతి, నాది గంత పాప గారి పేర గంత దోత గారి పేర అవ్వా. ఆనాడు జన్మనామంలో వచ్చిన పేరు నరియంసరాజు అంటే తండ్రి ప్రాణం పోయింది. ఇవాళ నరియంసరాజు అంటే అవ్వా నువ్వు పామైపోతివా, నువ్వు పామైపోతివా ఇక నా తల్లి ఇంద్రవతి ఇంద్రవతి అవను బాధపడకవ్వ, నిన్ను బాబ కట్టుకొని ఇన్ని రోజులు నన్నెట్ట దాదుకున్నావ్వా, నిన్ను బాబ కట్టుకొని ఏ ఊరికన్నా తీసుకుపోయి అవ్వ పాలడిగి నీకు దాగి పిత్తా, నేను పాలడిగి నీకు వస్తానా
ఇంద్రవతి రాయవో.
అవ్వా. అదే.